ఎం యో రాము రామ ఈ దాచిన పల్లె ఇట్ల రాకపోయి కూతురుతో సమానంగా గూడెం బ్రతవ్వి అంట్ల బ్రతవ్వి పక్కన కూర్చుంటారా రా అంటరాని వెథాలాలా మూలం పడుండటం పల కూర్చు పక్కన కూర్చుంటా రేయ్ ఎక్కడ పడుండకపోతే పాత వేస్తాను బా పోని చూసుకో మాస్టారు గొప్పింటోళ్ళని మేము ముట్టుకుంటే వాళ్ళు మైలబడి పోతారా రాము ఏమైంది మాస్టారు వాళ్ళు గాలి పిలుస్తారు మేము గాలే పిలుస్తాం వాళ్ళు నీళ్ళే తాగుతారు మేము నీళ్ళే తాగుతాం ఆ దేవుడు అందరిని సమానంగా పుట్టించినప్పుడు మేము అంటరాయం వాళ్ళం ఎలా మాస్టారు చెప్పండి మాస్టారు మేము అంటరాని వాళ్ళం ఎలా అయ్యాం ఏళ్లు గడిచినా ఇది సమాధానం లేని ప్రశ్నగానే మిగిలిపోయింది బాబు దేవుడు మనుషుని పుట్టించాడు ఆ మనుషులే ఈ తేడాల్ని సృష్టించారు ఇంత చిన్న వయసులోనే ఈ ప్రశ్న అడగలుగుతున్నామంటే రేపు పెరిగి పెద్దయ్యాక నువ్వే దీనికి సమాధానం చెప్పగలవు నా నమ్మకం బాబు ఈ రూపాయి తీసుకుని నువ్వు ఒకలు ఇప్పించండి పాత బాకీ కింద తమ కట్టేశాను మళ్ళీ డబ్బులు తెస్తేనే నూకలు పాత బాకీ తర్వాత చూసుకుందాం బాబు పొద్దుటి నుంచి గంజి నీళ్ళు కూడా లేక పిల్లలు అల్లాడిపోతున్నారు బాబు నాకు ఆకలి ఎత్తుందండి ఆకలా నాకు ఎత్తుంది ఆకలే డబ్బులు లేదా నూకలు ఎక్కడి నుంచి వస్తాయి ఇంకా ఆటో నిలబడ్డారంటే నేను రెచ్చిపోతాను నేను రెచ్చిపోయానంటే మిమ్మల్ని అందరికి కలిపి తింగేస్తాను వెళ్ళిపోయిన అసలుకి రాము పాఠాలు రాజావా రాసాను మాస్టారు మరి ఏవిటి ఆలోచిస్తున్నావు మాష్టారు నాకు అనుమానం ఏవిట్రా ఆకలి ఉంటుందిగా మరి అన్నం అందరికీ ఎందుకు ఉండదు మాస్టారు చెప్పండి మాస్టారు అదే అది దైవ నిర్ణయం బాబు అది

ను మొకరాక నా నన్నే ప్రశ్న ఒరే ఇంకో నాలుగు రోజులు పోతే క సంగ చూసేస్తా బాబేయ్ నువ్వు కాదే మళ్ళీ చదువు గిదు అన్నారంటే అడికి నా చేతిలో తావే బాబుగారు నా బిడ్డని కొంటె బాదరట్టు బాదేశారు బాబుగారు మాస్టారు నీ పడితే

ఎవరి మాట ఎలా ఉన్నా నీకు మాత్రం ఆ చదువు కావాలని నీకు ఆ వెలుగబ్బితే నువ్వే పది దారి చూపించే వెలుగవుతావు అనిపిస్తుంది నువ్వు చదువుకోవాలి రాము బాబు చదువు మాట ఎత్తితే నిజంగానే సంపెత్తారు బాబు అందుకే సీతాలు రాముని నాతో పట్నం తీసుకెళ్తాను అక్కడ నాకు తెలిసిన స్కూల్లో చేర్పించి అన్ని ఏర్పాట్లు చేస్తాను రా రాము ఇలా కూర్చో అమ్మని బాబా చూసుకో నువ్వేం దిగులు పడకు బావా నీ చదువు నీ పని అంత పని నేనే చేస్తాను రాము రాము ఏంటమ్మా గారు ఇదిగో పెన్ను రాము నువ్వు బాగా చదువుకోవాలి పరీక్షలని ఈ పెన్ తోటే రాయాలి అట్లాగా అమ్మాయి గారు చూడు ఈ ఊళ్ళో ఎవ్వడికి ఈ దేశంలో ఏం జరుగుతుందో తెలియకూడదు అందుకని మనం ఏం చేస్తున్నాం ఏం ఊరు మొత్తానికి అందరం సెరో పేపరు తెప్పించుకుంటున్నాం రెండో కంటో